కరీంనగర్ జిల్లా Saidapur మండల కేంద్రంలో మంత్రి Ponnam Prabhakar పర్యటించారు. లబ్ధిదారులకు ఇందిరా మహిళా శక్తి చీరలు, కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆడబిడ్డలందరికీ సారె పెడుతున్నామన్నారు. ధాన్యం కొనుగోలు, సోలార్ ప్లాంట్, అమ్మ ఆదర్శ పాఠశాలలు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీ బస్సులు అన్ని మహిళలతో నడుస్తున్నాయని అన్నారు.
మీరు అప్పుడప్పుడు మీది బ్యాంక్ క్రెడిట్ ప్లస్ వేరే వేరే లోన్స్, శ్రీనిధి కానీ ముద్రా లోన్ తీసుకొని మీ మీ యొక్క యూనిట్ క్రియేట్ అట్లా అయినాయి. సో అందరికీ మీకు శుభాకాంక్షలు. మీరు ఒక కృషి వలన మన జిల్లాకి ఈ ప్రోగ్రెస్ వచ్చింది. దీంతో పాటు మనకి మన రాష్ట్ర
సార్
సుధాకరన్న, సుధాకరన్న, సార్ కవర్లకి వెళ్ళి తీసేయండి. కవర్లకి వెళ్ళి.
అన్నయ్య కొద్దిగా సారీ తీయండి, కవర్లకి వెళ్ళి.
కవర్లకి వెళ్ళి తీయండి, కవర్లకి వెళ్ళి తీయండి.
గ్రూప్ ఫోటో తీసుకుందాం అన్న, ఇంకోటి వాళ్ళందరూ నిలబడతారు.
Okay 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 sir.
సార్ కవర్లకి వెళ్ళి తీయండి ఒకసారి. సుధాకర్ అన్న, సుధాకర్ అన్న, ఒకసారి కవర్లకి వెళ్ళి తీసేయవు. కవర్లకి వెళ్ళి తీయండి, కవర్లకి వెళ్ళి తీయండి.
గ్రూప్ ఫోటో తీసుకుందాం అన్న, ఇంకోటి వాళ్ళందరూ నిలబడతారు, గ్రూప్ ఫోటో వాటి తీసుకుందాం. ఆగు మళ్ళీ. అంటే మెయిన్ ఇందిరమ్మ చీర ఈ ఫిగర్ ఉంది కదా, అది కూడా హైలైట్ కావాలని అంటున్నాడు. తీయండి, అది తీసుకో, ఇది తీ, ఓకేనా
వాళ్ళు అట్లా వేసుకుంటే అయిపోతుంది అంతే. అట్లా వేసుకోండి, వేసుకోండి.
మేడం? వెనక మేడం, మేడం అక్క జరగండి అమ్మా, మీరు జరగండి అమ్మా, కొంచెం జరగండి. ఇటు ఇలా జరపాటు కనబడుతుంది.
కవర్ చేస్తున్నాం కదన్నా మేము కూడా. కొంచెం సైడ్ చేయాలి, కొంచెం అయితే
జరగండి, ఇంకా జరగండి, జరగండి. చెప్పండి అమ్మా, మీరన్నా చెప్పండి.
అంతా కవర్ అవుతుంది అన్న. ఓకే.
అమ్మా కవర్ తీస్తే అమ్మా
సారే పెట్టే కార్యక్రమంలో భాగంగా నేను మీ మండల కేంద్రానికి వచ్చినాము. నాకు కూడా ఒక అక్క చెల్లె ఉంది. మనం ఎప్పుడు కానీ మా వాళ్ళకి చెప్తా, మా లీడర్లందరికీ కూడా ఏ దేవుడి గుడికైనా ఏ పూజ అయినా ఆశీర్వదించినా, ఎంత పూజ చేసినా ఆశీర్వచనం ఎంత దొరుకుతుందో ఎంత బలం ఉంటుందో కానీ ఆడబిడ్డల ఆశీర్వచనం ఉంటే మాత్రం చాలా పెద్ద బలం అనేటువంటి మాట నేను ఈ సందర్భంగా నమ్ముతా. అందుకే ఇవాళ ప్రభుత్వం తరఫున కూడా వ్యక్తిగతంగా కూడా అన్ని రకాలుగా అక్క చెల్లెలు బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా మనిషిగా ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొని ఇక్కడికి వచ్చినాం. నేను నిన్ననే అందరికి కూడా శుభం జరగాలని, మీ అందరు కూడా బాగుండాలని ఒక టెలిఫోన్ కాల్ మెసేజ్ పంపిన. ఎంతమంది పుట్టింది, ఎంతమంది విన్నారు? విన్నోళ్ళు ఒకసారి చేయరు టెలిఫోన్. మీకు రాలే? వచ్చిందా టెలిఫోన్? ఎంతమంది లావట్టారు? మిగతా ఎందుకు లావట్టలే మరి? అందరికి పంపినా సరే, మళ్ళా పంపిస్తా. నేనేమంటున్నా, మీ అందరి ఆశీర్వచనం ఉండాలి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు కానించి పెట్టుకుంటే, ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలల్ని మొదలుకుంటే, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అన్ని రకాల సోలార్ కావచ్చు, బస్సు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాల్ని మీ ద్వారా చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా భవిష్యత్తులో ఎదగాలి. ఎదగాలి అంటే మీరు ఇంకా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనం స్కూల్ కొత్త స్కూల్ డ్రెస్ వేసుకుంటాం. అట్లనే మేము రాజకీయ నాయకులకు తెల్ల డ్రెస్ వేసుకుంటే మాకు కొంత బలం వచ్చినట్టు అవుతుంది. అట్లా ఇలా మేము మహిళలందరూ కూడా మీరు సిరిసిల్లలా ఘర్షకుర్తిలా మన దగ్గరే తయారు చేయడానికి డిజైన్లు కూడా మీరే ఫైనల్ చేసి ఇవాళ ఈ చీరల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ ఇది అయిన తర్వాత ఊరూర్లా అందరికీ బొట్టు పెట్టి చీర ఇచ్చే బాధ్యత మీ అందరి మీదనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. 18 సంవత్సరాలు పైబడ్డటువంటి BPL ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో 90 సంవత్సరాలున్నా తప్పకుండా తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతో ఇలా 18 సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను, ఊర్లలో ఇంకెవరైనా మహిళలు సభ్యులు కాని ఉంటే వాళ్ళందరినీ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. వాళ్ళందరూ సభ్యులు చేయండి, ఐక్యంగా ఉండండి. వాస్తవంగా మీరు ఇలా ప్రపంచంలో ఎవడైనా బ్యాంకు దగ్గరకు పోయి అప్పు అడిగితే అప్పు సుధాకర్ గారు అడిగితే అప్పు ఇయ్యరు. కానీ సుధాకర్ భార్య పోయి Mahila Sangham సభ్యురాలుగా అప్పు అడిగితే వాళ్ళు అప్పు అడగక ముందే వచ్చి మీకు అప్పిస్తామనే విధంగా మహిళలు ఇలా రిపేమెంట్ చేసి గౌరవం పెంచుకున్నారనే మాట మనం చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఈరోజు ఆడబిడ్డలుగా ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తా ఉంది, సారే పెట్టి గౌరవిస్తా ఉంది, ఆశీర్వదిస్తా ఉన్నారు. మీరంతా ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతి కొరకు ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఈ సందర్భంగా ఒక మాట, మొన్న మీ ఇంటింటికి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఆ సర్వే యొక్క వివరాలను కొంతమంది మేధావులతోటి సర్వేలో పెద్దవాడు, మధ్యస్థుడు, చిన్నవాడి గురించి ఒక విచారణ ఎందుకు ఎట్లా ఏమైతుంది అని చేస్తే డబ్బులున్నోడు ఎదగలే, కులంతో ఎదగలే, భూమిలో ఎదగలే, ఎదిగినోడు ఎవరంటే చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్న తల్లుల్ని, ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివిపియండి. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వ పాఠశాల లోపల క్వాలిటీ చదువుకున్న మంచి మంచి టీచర్లు ఉన్నారు. వాళ్ళందరినీ మీ దగ్గర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ దగ్గరనే పాఠశాలలు రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మండలంలో ఒక ప్రైవేట్ బస్సు తిరగకుండా ఉండే విధంగా ఎక్కడో ఊర్లలో చిన్న చిన్నగా స్థానికంగా ఊరు మంది ఉంటే పర్లేదు, కానీ ఇక్కడి నుంచి హుజూరాబాద్కో కరీంనగర్కో ఇంకెక్కడికో పంపేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ మీ దగ్గర మరి ఆ పిల్లలకు సంబంధించిన చదువు ఏర్పాట్లను మేము చేస్తాం. దయచేసి చదివించే విధంలో కానీ లేదా ఇంకా మరి ఇలా అనేక రకాల కార్యక్రమాల్లో ముందుకు పోవడానికి సంబంధించిన విషయాల్లో మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి బాగుండాలనే ఆలోచనతోటి అందరికీ స్టీల్ బ్యాగ్స్ ఇచ్చినాం. దయచేసి వాడండి. నేను గతంలో కూడా చెప్పిన చిన్న సామెత కూడా చెప్పింది కావచ్చు, మీకు ఇవాళ చెప్పినా లేదు నేను తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్తా. ఒక ఆయన మా దోస్తు.